కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం కన్యా రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ భాగ్యంలో గురుగ్రహము ఏకాదశంలో పూజ చంద్రుడు శుభ ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది ఒక క్రమ పద్ధతిలో పనులు పూర్తి చేయండి ప్రారంభించిన తర్వాత చంచలత్వం వల్ల పనులను మధ్యలో ఆపవద్దు ఏ పని అయితే మొదలు పెడతామో ఆ పని పూర్తయ్యే వరకు ఏకాగ్రతతో ఉండండి సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ సానుకూల ఫలితాలు సాధించాలి చెడు ఆలోచనలు విశ్వాసాన్ని తగ్గించే అవకాశం ఉంది ఎవరైనా ఏదైనా వచ్చి చెడు మాటలు చెబితే వాటిని మనసుకు తీసుకోవద్దు మంచిగా ఎక్కువగా ఆలోచించండి ఆధ్యాత్మికంగా భాగ్య గురుబలం కాపాడుతుంది ప్రయత్నాలు సఫలమవుతాయి వారం మధ్యలో మేలు చేకూరుతుంది బాధ్యతాయుతమైన నిరంతర సాధన ఉపకరిస్తుంది ఏమి చేయాలనుకున్నారో ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేయండి మొహమాటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది ఇంట్లో వారితో చెప్పకుండా ఏ పని చేసినా ఆ పనిలో ఇబ్బందులు ఉంటాయి సమస్యలు తొలగాలంటే ఇంట్లో వారితో చర్చించి సమిష్టిగా కృషి చేయండి ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు కాబట్టి మీ ఆత్మీయులతో సంభాషించిన తర్వాతే ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి వ్యాపారంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తే సమస్యలు తొలగుతాయి తెలివిగా వ్యవహరిస్తే ఆపదలు దరిచారువు మంచి లాభాలు కలగడానికి ప్రయత్నాలు చేయండి ఈ రాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి కన్యా రాశి వారు శివ ధ్యానం చేయటం చాలా మంచిది ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి శివుణ్ణి దర్శిస్తే మేలు చేకూరుతుంది ఏవేవి దానం చేయాలి సూర్య ప్రీతిగా గోధుమలు దానం చేయండి